నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా మస్తుగా ఉండాలి. ఈరోజు న్యూ కలెక్షన్ ఏంటంటే మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మీకు ఒకసారి ఒక చీర మీకు చూపిస్తున్నాను. సో ఏ విధంగా వస్తుందో అని మీకు కూడా తెలుస్తుంది. ఈ శారీ నేను తీసుకున్నాను, సరేనా? ఇట్లా వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ నేను కట్ చేయిస్తాను ఇక్కడ, సరేనా? సో ఇది పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ ఫెబ్రిక్ అండి, చాలా బాగుంది. ఇది ఇట్లా వస్తుంది అనమాట. బిగ్ బిగ్ పెద్ద పెద్ద హాతీలు వస్తాయన్నమాట. ఇట్లా చూడండి, పెద్ద ఏనుగులు వస్తుంది పళ్ళులోన. ఈ కలంకారీ చాలా బాగుందండి. ఇట్లా వస్తుంది చీర మొత్తం, ఇంత అందంగా వస్తుంది చూసారా, ఎంత బాగుంది. ఇట్లా వస్తుంది అనమాట పళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న ఏనుగులతోటి ఇట్లా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుంది. ఫెబ్రిక్ కూడా చాలా స్మూత్ అండి. మహేశ్వరి సిల్క్ పట్టు శారీస్ సూపర్గా ఉంటుందన్నమాట. ఈ సమ్మర్లో ఇలా శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అసలు అంటే మన ఒంటి మీద ఉంది లేను అన్నట్టుగా అనిపిస్తుంది. 24 అవర్స్ చాలా బాగా మనం వేర్ చేసుకోవచ్చు చీర, అంత బాగుందన్నమాట. అట్లాగే కాలేజీ పిల్లలు కూడా ఇట్లాగా కొత్త కొత్తగా వాళ్ళు శారీస్ కట్టుకుంటున్నారు కదండి. సో అలాంటి పిల్లలు కూడా ఈ చీర కట్టుకుంటే కూడా వాళ్ళు కూడా చాలా చాలా సేఫ్టీగా చాలా మంచిగా ఉంటుంది. సూట్ వాళ్ళ బాడీకి మంచిగా సూట్ అవుతుంది అనమాట. ఎక్కువ వెయిట్ లేదు కాబట్టి, లైట్ వెయిట్ కాబట్టి చీర చిన్న పిల్లలు కూడా, అంటే కాలేజ్ అమ్మాయిలు, ఆఫీస్కి వెళ్ళే అమ్మాయిలు కూడా కట్టుకుంటే కూడా చాలా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అంటారా, చాలా మంచి కలర్స్ అండి. Dark green and maroon colour combination super ఉంది కాంబినేషన్ అంటే. నెక్స్ట్ కాంబినేషన్ చూసారా, peacock green and pink colour వచ్చింది. చాలా చాలా బాగుంది ఇది కూడాను. This is green colour and wine colour వచ్చింది కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. ఇది పట్టు శారీస్లో చాలా వేరుగా దొరుకుతుంది, అంత మంచి combination. Purple colour, yellow colour అండి. ఎల్లో కలర్ ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని శారీస్కి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ఎవరైనా కూడా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంకా మన కన్నా పెద్దవాళ్ళు కూడా చక్కగా వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ చీరలు అంత బాగున్నాయి, అంత లుక్కు పట్టు చీరలాగా లుక్ ఉంది, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ కాబట్టి చాలా బాగుంది. దీని రేట్ వచ్చండి చెప్పలేదుగా, 599 అండి and free shipping. 599 and free shipping అండి. చాలా అంటే చాలా బాగుంది. చూసండి ఒకసారి ఎంత బాగుంది, సూపర్గా ఉందండి. ఓకే, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి. అట్లా లైక్ చేయండి, ఒక 10 మంది.